హాయ్ గైస్, ఈరోజు మా వీధి గణపతి నిమర్జనం డే అనమాట. ఇది విద్యానగర్ మెయిన్ సర్కిల్ అనమాట. ఇక్కడ కాసేపు బ్లాక్ చేసి క్రాకర్స్ కాల్చేసి డ్యాన్స్ లేసి బయలుదేరాము. ఊరేగింపు అయిపోయింది. ఇక సముద్రంకి వెళ్ళడానికి లేడీస్కి ఒక car and Tata Magic arrange చేసి మేము ట్రాక్టర్లో బయలుదేరాము. వెళ్ళేదారిలో చిన్న వినాయకుడి బొమ్మల్ని స్వర్ణముఖి బ్యారేజ్లో నిమజ్జనం చేసాము. లోపల ట్రాఫిక్ రద్దీ కారణంగా బ్రిడ్జ్ దగ్గర ఆపేసి పది పది ట్రాక్టర్లు పంపిస్తూ ఉన్నారు లోపలికి. సముద్రం దగ్గరికి వెళ్ళే వరకు ఒక్క రంగు కూడా మీద పడలేదు.
That is the my capacity.
లోపల ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ కోసం మెడికల్ క్యాంప్ కూడా ఉంది. ఇక్కడ మొత్తం ఇసుకేను, ట్రాక్టర్లన్నీ ఇరుక్కోబోతున్నాయి అని చెప్పి బయట ఆపేసి అందరం కలిసి మోసుకొని వెళ్ళిపోయాము సముద్రం వరకు.
Rose colour T shirt team అంతా గంట నుంచి మునుగుతున్నారు, బయటికి రావాలి మీరు. Rose colour T shirt.
నిమజ్జనం అయిపోయిన తర్వాత ఎక్కువసేపు ఉండనివ్వట్లేదు. ఇక కాసేపు మునిగేసి ఇక రిటర్న్ అయిపోయాము. బాగున్నాయి బొమ్మలు. హాయ్.
రిటర్న్లో వెళ్ళేటప్పుడు బొమ్మలు వస్తూనే ఉన్నాయి. ఒకటా రెండా?
ఎన్ని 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 ఎన్ని?
ఎన్ని బొమ్మలు తెలుసా? ఇవి నిమజ్జనం చేయడానికి ఇంకా టూ డేస్ పడుతుంది. ఇక అవన్నీ చూసుకుంటూ ఇంటికి వచ్చేసాము. That's all for this video. If you like the video, please like, share and subscribe to our channel. Thanks for watching.